జపాన్ దేశానికి చెందిన లిక్సిల్ ఇండియా శానిటరీ వేర్ భీమడోలు మండలం అంబర్పేట కేంద్రాన్ని పనిచేస్తున్న సంస్థ మహిళా సాధికారతను ప్రాధాన్యత ఇస్తూ జాబ్ మేళా నిర్వహించడం అభినందనీయమని భీమడోలుకు చెందిన గీతాంజలి విద్యా సంస్థల కరెస్పాండెంట్ ఎం గౌతమ్ కుమార్ తెలిపారు. భీమడోలులోని గీతాంజలి కళాశాల వేదికగా బుధవారం కేంద్ర ప్రభుత్వం ఉపాధి కల్పనా శాఖ, సిట్వెల్ జిల్లాకు చెందిన ఉపాధి కల్పన మరియు శిక్షణా కేంద్ర సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్వాహకులకు కళాశాల ప్రిన్సిపల్ మరియు వైస్ ప్రిన్సిపల్ are Satyanarayana, Uday Kiran సహకరించారు. మహిళలకు ప్రత్యేకించి ప్రొడక్షన్ విభాగంలో ఉపాధి కోసం కనీస విద్యార్హత 10వ తరగతి, 20 సంవత్సరాలు దాటిన వారికి 300కు పైగా మహిళా దరఖాస్తుదారులు హాజరయ్యారు. ఇదే కార్యక్రమంలో వెల్డర్, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగాల్లో అప్రెంటిస్ శిక్షణ కోసం అభ్యర్థులను ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధి కల్పన అధికారి మధుభూషణరావు, NCS coordinator G Praveen Krishna హాజరయ్యారు.
డెఫినెట్ గా మీరు కూడా
ఈయన డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్. ఈ రోజు మీరు రాసినటువంటి అప్లికేషన్, ఈరోజు మనకు లిక్సిల్లో జాబ్ రావచ్చు, రాకపోవచ్చు, ఆ ఎల్ఐ మనం మొయ్యలేక ఇంటికి వెళ్ళిపోవచ్చు. బట్ మీరు రాసినటువంటి డేటా అందరితోటి ఈ సార్ ఈయన
ఉంటాయి. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే డ్యూరింగ్ ఇంటర్వ్యూ ప్రాసెస్ మీరు అడగొచ్చు.
ఓకే, సో వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ ఏంటి, పెన్స్ పైన వర్క్ చేయడం జరుగుతుంది. ఓకే, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా. వెయిట్ అనేది మనం చూస్తుంటాం కదా, ఇంట్లో వాష్ బేసిన్స్ కానీ కమోడ్స్ ఎలా వెయిట్ ఉంటాయి, ఆ వెయిట్ అనేది ఉంటుంది. సో అది కూడా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు అది కూడా మీరు మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే వేరే ఇండస్ట్రీలో లైట్ వెయిట్స్ ఉన్నాయంటే వాళ్ళ ఇండస్ట్రీ నేచర్ అది. ఎందుకంటే వాళ్ళు maybe pen manufacturing, drinks manufacturing అంటే డ్రింక్స్ వెయిట్ తక్కువ ఉండొచ్చు, లేదా టూత్ బ్రష్ అంటే టూత్ బ్రష్ వెయిట్ తక్కువ ఉండొచ్చు. అవి వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. బట్ మనం తయారు చేసేది ఇవే కాబట్టి ఇవి డెఫినెట్గా వెయిట్ ఉంటాయి. మీరు ఏ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని రిక్రూట్ చేసి తీసుకున్నప్పుడు కూడా మీరు హ్యాండిల్ చేయాల్సింది అవే కాబట్టి అవి డెఫినెట్గా కొంత వెయిట్ ఉంటుంది. అవి కూడా మీరు మైండ్లో పెట్టుకుని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమని.
ఎందుకంటే ఏ గవర్నమెంట్ జాబ్కి ఈ రోజున పెన్షన్ లేదు. గవర్నమెంట్ జాబ్ దేని గురించి గొప్ప పెన్షన్ ఉంటుంది కాబట్టి. ఎందుకంటే పెన్షన్ 60 ఏళ్ళ తర్వాత 100 ఏళ్ళ వరకు అతను చనిపోతే అతని భార్యకి కూడా ఉంటుంది కాబట్టి మన పెన్షన్, ఇప్పుడు పెన్షన్ సిస్టమ్ లేదు. సో గవర్నమెంట్ ప్రైవేట్ రెండు ఒకటే. ఈరోజు గవర్నమెంట్ జాబ్ వచ్చినా కూడా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఏ సచివాలయం పోస్ట్ వచ్చింది అనుకోండి, 16,000 రూపాయలు జీతం, పిఎఫ్ కటింగ్ కూడా 14,000. ఈరోజు స్టార్టింగ్ మనకి 17,000 ఇస్తా అంటున్నారు. సో గవర్నమెంట్ జాబ్తో పోలిస్తే ప్రైవేట్ జాబ్ ఇదే acceptable job. At the same time చాలా క్లియర్గా చెప్తున్నారు, మన ఏరియాలో ఒక కార్పొరేట్ కంపెనీ లాంటిది లిక్సిల్. ఈరోజు మన జంక్షన్లోకి మన ఇంటి దగ్గరికి వచ్చి బస్సులు ఎక్కించుకెళ్ళి తీసుకెళ్తున్నారు, తీసుకొచ్చి డ్రాప్ చేస్తున్నారు. ఇది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి అక్కడ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. ఆ లేడీస్కి ఉండేటువంటి సెక్యూరిటీస్, ఫెసిలిటీస్ ఉంటాయి.